భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగులు సర్వీసు నిబంధనలలో అత్యంత కీలకమైన అంశం వారి పదవి విరమణ వయస్సు. ప్రస్తుతం 2026వ సంవత్సరంలో ఈ విషయంపై దేశవ్యాప్తంగా మళ్లీ పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. అసలు ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ వయస్సు పెంచాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశం ఇప్పుడు విధాన నిర్ణేతలు, ఉద్యోగ సంఘాలు మరియు న్యాయస్థానాల మధ్య ఒక హాట్ టాపిక్గా మారింది. దీనికి ప్రధాన కారణం మారుతున్న కాలంతో పాటు మనుషుల సగటు ఆయుర్దాయం పెరగడం. గతంలో పోలిస్తే ఇప్పుడు సదుపాయాలు పెరుగుతుండటంతో 60 ఏళ్ల వయసులో కూడా ఉద్యోగులు శారీరకంగా, మానసికంగా ఎంతో ఉత్సాహంగా పనిచేయగలుగుతున్నారు. మరోవైపు ప్రభుత్వాలపై పెరుగుతున్న పెన్షన్ భారం కూడా ఈ చర్చకు ఆజ్యం పోస్తుంది. ఉద్యోగి ఎంతకాలం సర్వీసులో ఉంటే అంత ఆలస్యంగా ప్రభుత్వం పెన్షన్ చెల్లింపులను ప్రారంభించాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ ఖజానాకు ఒక రకమైన ఊరటనిస్తుంది. ప్రస్తుతం మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో రిటైర్మెంట్ వయసు 58 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉంది. అయితే సమీప భవిష్యత్తులో దీనిని సవరించే అవకాశం ఉందని అనేక రాష్ట్రాల నుండి వస్తున్న సంకేతాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక కేసులో రాష్ట్ర High court తీర్పును వెలువరించింది. రిటైర్మెంట్ వయసును 60 నుండి 62 ఏళ్లకు పెంచాలా వద్దా అనేది పూర్తిగా ప్రభుత్వ విధాన నిర్ణయం అని, ఇందులో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని కోర్టు స్పష్టం చేసింది. అంటే ప్రభుత్వం తన ఆర్థిక స్థితిగతులు మరియు పరిపాలనా అవసరాలను బట్టి ఈ నిర్ణయం తీసుకోవచ్చని, దీనిని ఒక హక్కుగా కోర్టు అడగలేమని దీని అర్థం. మరోవైపు పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఈ అంశంపై భిన్నమైన చర్చలు నడుస్తున్నాయి. అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ల కోసం వెచ్చించే భారీ వ్యయాన్ని నియంత్రించే ఉద్దేశంతో ఉద్యోగుల పదవీ విరమణ వయసును ప్రస్తుతం ఉన్న 61 ఏళ్ల నుంచి 64 సంవత్సరాలకు పెంచే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన వెంటనే ప్రభుత్వం భారీ మొత్తంలో గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలు చెల్లించాల్సి ఉంటుంది. వయసు పెంచడం ద్వారా ఈ చెల్లింపులను మరో 3-4 ఏళ్లు వాయిదా వేయవచ్చు. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి ఒక మార్గంగా ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనిపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు మరియు ప్రభుత్వం అన్ని కోణాల్లో అధ్యయనం చేస్తుంది. జాతీయ స్థాయిలో చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును కూడా సవరించాలని ప్రతిపాదనలు మేధావుల నుండి వస్తున్నాయి. ప్రస్తుతం కేంద్రంలో ప్రామాణిక రిటైర్మెంట్ వయసు 60 ఏళ్లుగా ఉంది. అయితే పెరిగిన ఆయుర్దాయం వల్ల ఉద్యోగులు దీర్ఘకాలం పాటు ఆరోగ్యంగా ఉంటున్నారు కాబట్టి వారి అనుభవాన్ని దేశం కోసం మరింత కాలం వాడుకోవాలని కొందరు సూచిస్తున్నారు. దీనివల్ల నైపుణ్యం కలిగిన సీనియర్ అధికారులు సేవలు ప్రభుత్వానికి అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా సాంకేతిక మరియు వైద్య రంగాల్లో అనుభవజ్ఞులైన వారి కొరత ఎక్కువగా ఉన్నందున వారిని సర్వీసులో కొనసాగించడం వల్ల పరిపాలనలో నాణ్యత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. కానీ ఈ నాణ్యానికి మరోవైపు కూడా ఉంది. అదే నిరుద్యోగ సమస్య. రిటైర్మెంట్ వయసును పెంచడం వల్ల కొత్తగా ఉద్యోగాల కోసం వేచి చూస్తున్న యువతకు అవకాశాలు తగ్గే ప్రమాదం ఉందని సామాజిక విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఒక రిటైర్డ్ ఉద్యోగి రిటైర్డ్ అయితేనే ఆ స్థానంలో ఒక కొత్త నోటిఫికేషన్ రావడానికి, ఒక నిరుద్యోగికి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. వయసు పెంచుకుంటూ పోతే ఖాళీలు ఏర్పడవు. దీనివల్ల నిరుద్యోగిత శాతం పెరిగి యువతలో అసంతృప్తి నెలకొనే అవకాశం ఉంది. అనుభవం ఒకవైపు ముఖ్యమైనప్పటికీ కొత్త రక్తం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న యువత సిస్టంలోకి రావడం కూడా అంతే ముఖ్యం. చివరగా చెప్పాలంటే పదవీ విరమణ వయసు పెంపు అనేది కేవలం ఒక వ్యక్తిగత విషయం కాదు. ఇది దేశం యొక్క మొత్తం శ్రమిక శక్తి మరియు ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే అంశం. ప్రభుత్వాలు ఒకవైపు పెన్షన్ భారాన్ని తగ్గించుకోవాలని, మరోవైపు సీనియర్ల అనుభవాన్ని వాడుకోవాలని చూస్తున్నప్పటికీ యువతకు అన్యాయం జరగకుండా బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే నెలల్లో దీనిపై కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు లక్షలాది మంది ఉద్యోగులు మరియు కోట్లాది మంది నిరుద్యోగుల భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి.